హాయ్ అండి, ఈరోజైతే రాగి పుడ్డింగ్ ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటి ఇప్పుడు చూసేద్దాం. ఇది ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి, అలాగే ఎముకలకు బలాన్ని ఇస్తుంది. చిన్నపిల్లలు అయితే ఎక్కువ ఇష్టపడతారండి దీన్ని. సన్నగా ఉన్న పిల్లలకి ఇది పెడితే బాగా లావవుతారండి. అలాగే గర్భిణీ స్త్రీలలో చాలా వరకు మోషన్ అయితే అవ్వదండి. అలాంటి వాళ్ళకి ఇదిగానే డైలీ తీసుకోవడం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది. ఎముకలకు కూడా చాలా బలం అండి, స్ట్రాంగ్గా తయారవుతాయి ఇవి డైలీ తినడం వల్ల. ఇందులో అయితే ఫైబరు, ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎవరైనా తినచ్చండి. ఎవరు తిన్నా కానీ మంచిది. నీరసం ఉన్నప్పుడైతే డైలీ దీన్ని తీసుకోవడం వల్ల వెంటనే అనేది శక్తి అయితే వస్తుంది. ఇది కంటి చూపు కూడా చాలా మంచిదండి. ఒకసారి అయితే ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే వాటర్లో నానబెట్టుకున్న రాగుల్ని బాగా శుభ్రం చేసుకునేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలా. మిక్సీ పట్టినాక తర్వాత వడకట్టుకునేసి ఆ పాలు అనేది తీసుకునేసి ఒక కప్పు వాటర్ పోసుకొని వేడి చేసుకొని ఆ పాలను వచ్చేసి అందులో పోసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఇప్పుడేనండి, వెంటనే వెంటనే తిప్పుతూ ఉండాలా, లేదంటే అడుగంటిపోయి గులకలు గులకలుగా వస్తుందండి. చూడండి థిక్నెస్ ఎలా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని ఒక కంటైనర్ బాక్స్లో కానీ ప్లాస్టిక్ కావచ్చు, లేదంటే గాజుదైనా కావచ్చు అండి, కంటైనర్లో పోసుకోవాలా. ఈ రాగిపిండి చల్లారిన తర్వాతే బాక్స్లో అయితే పోసేసుకోవాలండి, ఉడుకు మీద అస్సలు పోయొద్దు. ఇలా కట్ చేసుకునేసి మీకు ఇష్టం వచ్చినట్టు మీరు తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మర్చిపోయానండి, మిక్సీలో వేసేటప్పుడు ఒక కప్పు బెల్లము, కొంచెం అయితే యాలకులు అయితే ఖచ్చితంగా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా. నేను మర్చిపోయినాను చెప్పడం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా వస్తాయండి మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి షేర్ అయితే చేయండి. ఈ రెసిపీ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ అయితే పెట్టండి. Please subscribe my channel.